సప్తగిరి ల్యాబొరేటరీస్ కంపెనీ మూసివేయాలని తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు రైతులు. మెదక్ జిల్లా చేగుంట మండల అనంతసాగర్ గ్రామంలో సప్తగిరి కెమికల్ ఫ్యాక్టరీ వద్ద చుట్టుపక్కల ఉన్న రైతులు నేడు కంపెనీ యాజమాన్యం పైన మండల తహసీల్దార్కి వినతి పత్రాన్ని అందజేశారు. వారు మాట్లాడుతూ ఈ కంపెనీ విడుదల చేసే వ్యర్థ పదార్థాల వల్ల మా పంటలు పూర్తిగా నష్టపోతున్నామని రైతుల కోటగిరి శ్రీకాంత్, రామస్వామి, మహేష్, భిక్షపతి, గుండయ్య, సంతోష్, రామస్వామి, ఆంజనేయులు తెలియజేశారు. ఇప్పటికైనా కంపెనీ యాజమాన్యం నష్టపరిహారం అందించాలని, లేకపోతే ఈ భూమి తీసుకొని ఎక్కడైనా తగిన భూములు ఇప్పించాలని వారు కోరుకున్నారు.
క్లారిటీ లేదు.
10 మంది పొలాలు.
మాది అనంతసాగర్ విలేజ్. అయితే ఆ ఫార్మా కంపెనీ అనంత శివార్లో ఉన్నది. వచ్చే పొల్యూషన్, ఆ వ్యర్థ జలాలు మొత్తం మా చుట్టుపక్కల ఉన్న 10 ఎకరాల భూమికి పారిస్తున్నారు. దానివల్ల మా పంటలు చనిపోవడం జరుగుతున్నది. మాకు మళ్ళీ పొలంలో కూడా కూలీలు పనిచేస్తే కానీ, మేము పనిచేస్తే కానీ చర్మ వ్యాధులు వస్తున్నాయి, దురద పెడుతున్నది, రాత్రి అంతా పడుకోవడం లేదు, గులగుల పెడుతున్నది. దానివల్ల కంపెనీ మూసివేయగలరని మేము కోరుతున్నాము. మూసివేయగలరని చెప్పేసి ఎంఆర్ఓ గారికి మెమోరాండం కూడా సమర్పించడం జరిగింది. అట్లాంటి కంపెనీని మళ్ళీ ఎక్కడ పెట్టకుండా, పంట పొలాలలోకి వ్యర్థ జలాలు రాకుండా చూడాలని ఎంఆర్ఓ గారికి మెమోరాండం ఇచ్చాము. ఆమె మాకు న్యాయం చేయగలరని మేము కోరుతున్నాము. మరియు ఈ మండలంలో ఉన్న, జిల్లాలో ఉన్న అధికారులు స్పందించి వెంటనే మాకు న్యాయం చేయగలరు. లేకపోతే మాకు చావే శరణ్యము, చావే దిక్కు. మేమైతే రేపైతే ఇంకా ఈరోజు రేపు 2 రోజులు చూస్తాం. ఎవరు పై అధికారులు ఎవరు స్పందించకపోతే మేము గేట్ దగ్గర మందు తాగి ఆత్మహత్య చేసుకుంటాం.